రామ రామ హరే సీతారామ రామ హరే రామ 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 హరే సీతారామ రామ హరే. కోతులు పుట్టేటెందుకురా, కొమ్మలు విరిచేటందుకురా. రామ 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 హరే సీతారామ రామ హరే. కొమ్మలు విరిచేటెందుకురా, రథమును కట్టేటందుకురా. కొమ్మలు విరిచేటెందుకురా, రథమును కట్టేటందుకురా. సీత రామ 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 హరే సీతారామ రామ హరే. రథమును కట్టేటెందుకురా, రాముడు ఎక్కేటందుకురా. రథమును కట్టేటెందుకురా, రాముడు ఎక్కేటందుకురా. రామ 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 హరే సీతారామ రామ హరే. రాముడు ఎక్కేటెందుకురా, లంకకు పోయేటందుకురా. రాముడు ఎక్కేటెందుకురా, లంకకు పోయేటందుకురా. రామ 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 హరే సీతారామ రామ హరే. లంకకు పోయేటెందుకురా, రావణ చంపేటందుకురా. లంకకు పోయేటెందుకురా, రావణ చంపేటందుకురా. రామ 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 హరే సీతారామ రామ హరే. రావణ చంపుట ఎందుకురా, సీతను తెచ్చేటందుకురా. రావణ చంపేటెందుకురా, సీతను తెచ్చేటందుకురా. రామ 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 హరే సీతారామ రామ హరే. సీతను తెచ్చేటెందుకురా, ధర్మం నిలిపేటందుకురా. ధర్మం నిలిపేటందుకురా, ధర్మం నిలిపేటందుకురా.
ఇది రథం ముగ్గు అండి. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరదాగా వేసుకునే సులువైన ముగ్గు. ఎప్పుడైనా బాగా వాకిట్లో నీళ్ళు చల్లి అందంగా ఈ ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది.